నాచారం చౌరస్తా శివాలయం వద్ద స్థానికులు ఆందోళన చేపట్టారు. శివాలయం ప్రహారీ గోడను కూల్చడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికులు ఆందోళనతో భారీగా నిలిచిపోయిన ట్రాఫిక్. రోడ్డు మరమ్మతుల్లో భాగంగా శివాలయం ప్రహారీ గోడను కూల్చడం ఏంటని ప్రశ్నిస్తున్న స్థానికులు. దాంతో నాచారం చౌరస్తాలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు కొద్దిసేపు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ సందర్భంగా నాచారం డివిజన్ బీజేపీ అధ్యక్షుడు నవీన్, మేడ్చల్ జిల్లా అధికార ప్రతినిధి పోతగాని గోపాల్ గౌడ్ మాట్లాడుతూ రోడ్డు మరమ్మతు పనులలో భాగంగా ఐలా అధికారులు శివాలయం ప్రహారీ గోడను కూల్చడం ఏంటని తీవ్రంగా మండిపడ్డారు. గతంలో రెండుసార్లు ఇదే శివాలయంలో స్థలాన్ని కబ్జా చేశారని, నేడు గుడిని తీసేయాలని కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ఐలా అధికారులు వెంటనే స్పందించి 2 రోజుల్లో ప్రహారీ గోడను నిర్మించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
రామ లక్ష్మణ జానకి.
ఏదైతే నాచారం చౌరస్తాలో ఉన్నటువంటి 40 సంవత్సరాల పురాణ ఉన్నటువంటి దేవాలయం, దాన్ని ఈరోజు ఉదయం ఆకస్మికంగా దాని ప్రహరీ గోడని కూలగొట్టడం జరిగింది. ఐలా కమిషనర్ గారు ఇక్కడికి విచ్చేసి ఇప్పుడు అది కాంట్రాక్టర్ తప్పిదం జరిగింది. అది మా నోటీస్లో లేదు, మేము ఇమీడియట్గా అది గోడ కట్టిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి వెళ్ళారు. కానీ ఇక్కడ ఎప్పుడు చూసినా ఈ మా హిందూ దేవాలయాల గోడలే అవే కనిపిస్తుంటాయా? ఒక ట్యాంక్ బండ్ పైన అదే గోశాలకు వెళ్ళే దారిలో ఒక దర్గా ఉంది, అక్కడ ఎంత ట్రాఫిక్ జామ్ జరుగుతుంటుంది. మళ్ళీ అట్లాంటివి కనబడాయా? మా చిన్న చిన్న దేవాలయాలే కనబడుతుంటాయి ఈ ప్రభుత్వాలకి వీళ్ళకి. కాబట్టి తప్పకుండా కూడా ఈ గుడికి ఆనుకొని పెద్ద ఫ్లెక్స్ పెట్టారు, ఇంద్రప్రస్థ అని చెప్పేసి ఒక కన్స్ట్రక్షన్ ఏజెన్సీది, అది గుడి కనబడకుండా మూసుకుపోయింది. మా డిమాండ్ ఒకటే, గుడి చుట్టుముట్టు ఏ రాజకీయ నాయకుల యొక్క ఫ్లెక్సీలు కానీ ఎటువంటి కానీ ఉండొద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. తప్పకుండా ఐలా గారు ఈ 2 రోజుల్లో ఈ గుడి ప్రహరీ కట్టిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చెళ్ళారు. అది గిన నెరవేర్చుకుంటే కంటిన్యూగా మేము ఇక్కడ ధర్నాకి సిద్ధమవుతున్నాం. జై.
నిన్న రాత్రి మరి ఇక్కడ నాచారం చౌరస్తాలో గల శివాలయంకి కంపౌండ్ వాళ్ళు కూలగొట్టడం జరిగింది. మరి తెల్లార వరకు అది మొత్తం క్లీన్ చేసి పెట్టిర్రు. ఇది వరకు కూడా వీళ్ళు మేము ఐలా వాళ్ళని ఇక్కడికి సెక్రటరీ వచ్చిర్రు, ఐలా చైర్మన్ రమ్మంటే కూడా రాలేదు వాళ్ళు. పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నాం. మేము ధర్నా నిర్వహించినాక వాళ్ళు వచ్చి చెప్పడం ఏం జరుగుతుందంటే, మేము ఇక్కడ బ్యూటిఫికేషన్ లో భాగంగా ఈ యొక్క కంపౌండ్ వాళ్ళు కూలగొట్టినామని చెప్తున్నారు. బ్యూటిఫికేషన్ చేస్తే మీకు ఇండస్ట్రియల్ ఏ ఒక్క జాగా దొరకలే, కేవలం ఈ గుడికి సంబంధించిన కంపౌండ్ వాళ్ళే కూలగొట్టడానికి వచ్చిర్రు. అదేవిధంగా వారం కింద ఇక్కడ పెద్ద చెట్లు బిల్వ పత్రం గల చెట్లు అన్ని చెట్లను కొట్టేసిరు. మరి ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ గా గుడి జాగని కొద్ది కొద్దిగా కబ్జా చేయనికనే ఈ ఐలా ఒకటి పన్నాగం పన్నింది. ఈ గుడికి ఇటు లెఫ్ట్ సైడ్ సంబంధించి ఒక 200 గజాల జాగాని కూడా ఒక 2-3 ఏళ్ల కింద ఆ జాగాను కూడా కబ్జా చేసి డెమాలిష్ చేసి గుడిని చిన్న చేయడం జరిగింది. ఐలాకి ఇంత పెద్ద జాగ ఉంది, ఆ ఎదురుగా కంపౌండ్ వాల్ ఉంది, దాన్ని జరిపి ట్రాఫిక్ ని క్లియర్ చేసుకోవచ్చు, దాన్ని జరిపి మన రోడ్డు విస్తరణ చేయొచ్చు. ఈ చౌరస్తాలో ఉన్న ఈ యొక్క గుడినే వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, డెమాలిష్ చేస్తున్నారు. మరి అక్కడ ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన బోర్డు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు, అది గుడి కూడా కనిపిస్తలేదు. ఒకవైపు ఇటు కబ్జా చేస్తున్నారు, ఒకవైపు ఇంక ఇటు మన రాజకీయ నాయకులు కూడా కొంచెం బుద్ధి తెచ్చుకోవాలి. మీకు ఎక్కడ జాగా దొరకనట్టు గుడి చుట్టూ ఫ్లెక్సీలు కడుతుర్రు, మీ ఇండ్ల చుట్టూ ఫ్లెక్సీలు కట్టుకోర్రి, రోడ్లల్లో ట్రాఫిక్ ఇబ్బంది అయ్యేటట్టు డివైడర్ల మీద కడుతుర్రు. మళ్ళీ ఇక్కడ గుడి కనిపించకుండా గుడికి కూడా ఫ్లెక్సీలు కడుతుర్రు. వెంటనే రాజకీయ నాయకులు ఆ గోడ కూడా స్టిక్కర్ అతికించారు, ఆ స్టిక్కర్ కూడా వస్తలేదు. వెంటనే మన బాధ్యతగా ఫ్లెక్సీలన్నీ తొలగించాలి. అదే విధంగా ఐలా ఇక్కడ ఆ గోడ యథావిధంగా కడతామంటారు, యథావిధంగా కాదు, ఆ గోడ ఒక స్ట్రాంగ్ గోడ కట్టాలి. ఎప్పుడైతే ఈ గుడికి సంబంధించిన గోడ ఉందో అదే విధంగా డబుల్ గోడ కట్టి పెద్ద హైట్ లో పెడితే మళ్ళీ మీరు ఈ డెమాలిషన్ జరగకుండా.